నమస్కారం, JP News కు స్వాగతం. జిల్లా రాపూరు మేజర్ పంచాయతీ పరిధిలోని బిట్ వన్ సచివాలయం నందు శనివారం ఉదయం పది గంటల నుండి ఆధార్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. రాపూరు మేజర్ పంచాయతీ కార్యదర్శి ఎన్ శ్రీనివాసరావు విలేకరులతో మాట్లాడుతూ రాపూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో శనివారం ఉదయం పది గంటల నుండి ఆధార్ కార్డు అప్డేట్ సాయంత్రం ఆరు గంటల వరకు నిర్వహిస్తారు ఈ ఆధార్ కార్డు క్యాంపు కార్యక్రమంలో సున్నా నుండి ఐదు సంవత్సరాల పిల్లలకు కొత్త ఆధార్ కార్డులు చేసుకొనుటకు మరియు పెద్దవారికి కూడా ఆధార్ కార్డులో చేర్పులు, మార్పులు చేసుకునే వారికి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ రాపూరు గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రజలందరూ కూడా గమనించి శనివారం ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రాపూరు మేజర్ పంచాయతీ బిట్ వన్ సచివాలయంలో ఈ ఆధార్ కార్డు అప్డేట్ క్యాంప్ జరుగుతుంది ప్రజలందరూ కూడా సహకరించాలి రాపూరు గ్రామ ప్రజలకు ఎటువంటి అవసరమైన రాపూరు గ్రామ బిట్ వన్ సచివాలయం సిబ్బంది మీకు శనివారం అందుబాటులో ఉంటుంది అని తెలిపారు.
రాపూరు గ్రామ పంచాయతీ తరపున పంచాయతీ సెక్రటరీ తెలియజేయడం ఏమనగా, మనకు రాపూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో రేపు ఉదయం పది గంటల నుండి ఆధార్ కార్డు అప్డేషన్ జరుగుతుంది. సున్నా నుంచి ఐదు సంవత్సరాల వాళ్ళకి, పెద్దలకి చేర్పులు, మార్పులు, కొత్త కార్డు తీసుకునే వాళ్ళకి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రజలందరూ కూడా గమనించి ఉదయం పది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు సచివాలయంలో, రాపూరు వన్ సచివాలయంలో ఈ అప్డేషన్ జరుగుతుంది. ప్రజలందరూ కూడా సహకరించి మీకు అందుబాటులో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియజేసి, ఈ కార్యక్రమంలో మా డి సచివాలయ సిబ్బంది కూడా అందుబాటులో ఉంటారు. మీ ఏ అవసరం వచ్చినా కానీ ఉదయం పది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ఆధార్ కార్డు అప్డేషన్ జరుగుతుంది. కాబట్టి ప్రజలు దాన్ని సద్వినియోగం చేసుకో చేసుకోవాల్సిందిగా గ్రామ పంచాయతీ తరపున పంచాయతీ సెక్రటరీ తెలియజేస్తున్నాం.